తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
శ్రీమాత్రే నమః. ప్రస్తుతం మనం శ్రీ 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 ఆనంద Shiva Kameswari సన్నిధానంలో ఉన్నామండి. ఇక్కడ శ్రావణ మాసం సందర్భంగా విశేష కార్యక్రమాలు, పూజలు అయితే జరుగుతున్నాయి. వీటికి సంబంధించి ఒక వీడియో కూడా నేను మీకు అందించాను, చూడండి. ఎంతమంది మహిళా భక్తులు ఇక్కడ పాల్గొన్నారు, అమ్మవారి సేవలో తరించారు. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పీఠాధిపతులు శ్రీ శ్రీ Shiva Kameswari ఆనందమయ్య అమ్మ. మాతాజీతో మాట్లాడదాం. అలాగే శ్రావణ మాసానికి సంబంధించి మనకి ఎన్నో సందేహాలు ఉంటాయి కదా, అలాగే వరలక్ష్మి వ్రతం కూడా రాబోతోంది. ఈ విశేషాలన్నీ కూడా అమ్మ మాటల్లో విని మనకున్న సందేహాలు నివృత్తి చేసుకుని అమ్మ చెప్పే మాటలు కూడా విందాం. అమ్మకి స్వాగతం పలుకుదాం. అమ్మ నమస్కారం.
నమస్తే అమ్మా.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు?
బాగున్నాను తల్లి.
చక్కగా కొనసాగుతున్నాయి మన కార్యక్రమాలు కూడా. చాలా మంది వారి సందేహాలు నివృత్తి అవుతున్నాయని చెబుతూ ఉన్నారు.
అవును
ఇందులో భాగంగా వరలక్ష్మి వ్రతం చాలా మంది అడిగారు. అయితే అసలు మన అదృష్టం ఐదు వారాలు వచ్చింది ఈసారి, ఐదు శుక్రవారాలు.
అవునమ్మా, అవును
అయితే మూడవ శుక్రవారం వరలక్ష్మి వ్రతం అంటున్నారమ్మా. అయితే కొంతమంది అడిగేది ఏంటంటే, మాకు ఫలానా సమయంలో అవదండి, మహిళలుగా వారికి వచ్చే అడ్డంకులు కావచ్చు, ఏవో రకాల ఇబ్బందుల వల్ల రెండో వారం అంటే ఆగస్టు ఒకటవ తారీఖున మేము వ్రతం ఆచరించవచ్చా రెండో శుక్రవారం అని అడుగుతున్నారు.
అవును.
అయితే అందులో కూడా నక్షత్రాలు తిథులు కూడా పట్టించుకోవాలి కదా, ఆ రోజు అష్టం వచ్చింది, అసలు మేము ఆచరించాలా వద్దా అని అడుగుతున్నారమ్మా. ఏం చెప్తారు?
చాలా మంచి ప్రశ్న అడిగారు. అష్టమి తిథి మంచిది కాదు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. నివృత్తి చేద్దాం. sumantv వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అష్టమి ఖడ్గమాల చదివారు ఎప్పుడైనా మీరు? ఖడ్గమాలలో తిథినిత్యా దేవతలు ఉంటారు.
అమ్మా
కామేశ్వరి, భగమాలిని, నిత్యక్లిన్న, భేరుండ, వహ్నివాసిని, మహావజ్రేశ్వరి, త్వరిత. ఎనిమిదో ఆవిడ. ఆవిడ పేరే ఏంటి? త్వరిత.
వరిత
త్వరిత. అష్టమి తిథిని త్వరిత అనే దేవత పాలిస్తూ ఉంటుంది. ఆ రోజు ఆవిడది.
ఓ ఆహా
నేను చూడండి, పదిహేను మంది ఉంటారు. పదిహేను రోజులకి పదిహేను మంది.
పదిహేను
వీళ్ళని తిథినిత్యా దేవతలు అంటారు. అమ్మవారి గురించి చెప్పుకున్నప్పుడు అవన్నీ చాలా ఎక్కువగా చెప్పుకుందాం.
తప్పకుండా చెప్పండి.
ఇక్కడ త్వరిత అనే మాట ఎందుకు వాడాను అంటే, చాలామంది నేను విన్నానమ్మా, అష్టమి తిథి మంచిది కాదని. అష్టమి అంటే ఎనిమిది నెంబర్ ఇలా ఉంటుంది కదా, ఎనిమిది నెంబరు మెలి నెంబర్ అట. మెలి అంటే ఇట్లా ఉంది కాబట్టి ఏ పెట్టినా తిరుగుతూ ఉంటుంది.
ఎక్కడైనా అక్కడే తిరుగుతూ ఉంటాము.
మీరు దాన్ని ఇలా పడుకోబెట్టండి, ఇన్ఫినిటీ, అది ఎవరు గుర్తించరు.
అది ఇంకా అద్భుతంగా.
ఎనిమిదిని ఇలా పడుకోబెడితే ఇన్ఫినిటీ, అదెందుకు చూడరు? పైగా ఇప్పుడే చెప్పాను, అష్టమి తిథికి లలితా సహస్రనామం మనకు అందరికీ తెలుసుగా. అష్టమి చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత. అష్టమి చంద్రుని వలె అమ్మ యొక్క ముఖం ఉంది, దళికస్థల శోభిత, అష్టమి చంద్రుల్లా శోభిస్తూ ఉంటుంది.
వెలిగిపోతుంది.
అటు కృష్ణపక్షంలో అయినా ఇటు శుక్లపక్షంలో అయినా మీరు ఈసారి, అందుకే ఎప్పుడు నేచర్ని చూసే అలవాటు ఉండాలి. ఎందుకంటే ప్రకృతిలోనే కదమ్మా భగవంతుడు ఉంటా.
అవును, అలాగే చూడాలి.
అందుకే ఈసారి ప్రతి ఈ వంకనైనా కాస్త ఆకాశాన్ని, ఎందుకంటే ఆవిడ ఆఫీస్ అండి అది, వాడు ఆఫీస్ అది, అది అక్కడ ఎన్ని ఉంటాయండి అద్భుతాలు.
హ్మ్. నిజం.
ఇదేముంటాయి, దాన్ని ఏమంటారు, చుక్కలు ఉంటాయి, చంద్రుడు ఉంటాడు, సూర్యుడు ఉంటాడు, పక్షులు కిలకిలా రావాలు ఉంటాయి, గ్రహణాలు ఉంటాయి, ఉల్కలు ఉంటాయి, దాన్ని ఏమంటారు, నేలకు రాలిపోతూ ఉంటాయి తోకచుక్కలు.
అన్నీ. హ్మ్. తోకచుక్కలు. హ్మ్.
ఎన్ని అద్భుతాలు ఉంటాయి, మేఘాలు ఉంటాయి, వానలు ఉంటాయి, ఇవన్నీ అప్పుడే.
హ్మ్.
అందుకే తలెత్తి పైకి చూడడం నేర్చుకోండి, ఇవన్నీ కనిపిస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇలా ఎత్తి చూసే క్రమంలో అష్టమి నాడు ఖచ్చితంగా చూడండి.
ఆ!
ఏ అష్టములు? ఇది కృష్ణపక్షంలో వచ్చే అష్టమి, శుక్లపక్షంలో వచ్చే అష్టమి.
హ్మ్.
అంటే పౌర్ణమి ముందు అష్టమి, అమావాస్య ముందు అష్టమి.
ఓకే. అష్టమి. ఆ!
చంద్రుడు ఒక్కలాగే ఉంటాడు, ఎంత సైజు ఉండాలో అంతే ఉంటాడు. ఆ అష్టమికైనా ఈ అష్టమికైనా హెచ్చు తగ్గులు ఉండవు.
ఆహా! హ్మ్.
అంటే అమ్మ యొక్క శోభలో ఎప్పుడూ హెచ్చు తగ్గులు ఉండవు, అలాగే ఉంటుంది అని చెప్పడానికే అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత.
హ్మ్. ఓహ్! హ్మ్.
అలాగే ఆ రోజుకి ఆ రోజుని పాలించే దేవత పేరు త్వరిత.
త్వరిత.
ఎవరైతే అష్టమి నాడు పని మొదలు పెడతారో వాళ్ళకి త్వరగా సిద్ధిస్తుంది.
హ్మ్. ఓహ్! <chuckles> మంచి రోజొచ్చింది అయితే. ఆ!
అష్టమి తిథి మంచిది కాదు అనడం చాలా చాలా తప్పు.
హ్మ్.
ఏదో కృష్ణాష్టమి నాడు, కృష్ణాష్టమి నాడు ఎందుకు పుట్టాడని మంచి చేయడానికే కదా.
నివృత్తి. హ్మ్.
కంసుని రాక్షసుడిని సంహరించాడా లేదా?
అవును. <chuckles>
మరి కృష్ణుడి పుట్టిన తిథిని మంచిది కాదంటే ఎట్లా?
హ్మ్.
అష్టమి అనేది అమ్మవారికి చాలా ప్రీతిపాత్రమైనది, అందుకనే ఖచ్చితంగా చేసుకోండి, చాలా మంచిదమ్మా.
మంచిదంటారు. హ్మ్. ఎనిమిది. హ్మ్.
మీరు ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక శీఘ్రంగా ఫలిస్తూ ఉంటుంది.
ఎనిమిది. హ్మ్.
చెప్పానుగా, అందుకంటే ఆ రోజు ఆ తిథిని పాలించే దేవత పేరు త్వరిత.
త్వరిత. త్వరగా ఫాస్ట్ అన్నట్టు.
త్వరిత, త్వరంగా, త్వరితంగా.
హ్మ్.
అందుకని ఎటువంటి సందేహము వద్దు, ఖచ్చితంగా పరిపూర్ణమైన మనస్సుతో అమ్మవారి పాదాల యందు భక్తి శ్రద్ధలుంచి చక్కగా వ్రతం చేసుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
శ్రీమాత్రే నమః. స్వస్తి.